మిథున రాశి. ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు అనుకున్నట్టుగా నెరవేరడము, సకాలంలో రావాల్సినటువంటి డబ్బులు వస్తూ ఉంటుంటాయి. దానితో కొత్తగా ఏదైనా వ్యాపారం ప్రారంభించాలి అనేటువంటి ఆలోచన, స్థిరాస్తి వృద్ధి పొందించుకోవడానికి ప్రయత్నాలు అనేటువంటివి చేస్తూ ఉంటుంటారు. కాస్త బంధువుల యొక్క వర్గంలో కొంత జాగ్రత్తగా వహించండి. కొన్ని మీరు చేయనటువంటి విషయాల్లో కూడా మీ పేరు ప్రస్తావనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళతో చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. మీకు మీ స్వయాన ఉన్నటువంటి మిత్రులే కొంతవరకు మీకు నష్టం చేకూర్చడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మీరు జాగ్రత్త పడి దాని నివారణ చర్యలు చేపట్టండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.